హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. వాయిస్ అయితే చిన్నగా వస్తుంది అనమాట, చిన్నగా ఇస్తాను, క్లియర్గా చెప్తాను అనమాట. వీడియో వచ్చేసి అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తప్పకుండా ఉండాలని కోరుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఈరోజు టెంపుల్కి వెళ్ళాలనుకోలేదు, సడన్గా వెళ్ళినామన్నమాట. వీడియో అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంది. దగ్గర నుండి నా వీడియో చూసి దర్శనం చేసుకోండి. మన వెంకటేశ్వర స్వామిని, గోవిందుని దగ్గర నుండి బాగా బల్లే చూపించేసాం అనమాట. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు గొంతు ఎలా ఉందంటే, ఒకప్పుడు నేను ఇట్లా వీడియోస్కి వాయిస్ తీయాలంటే పట్ట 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 చెప్పేదాన్ని అనమాట. ఇప్పుడు గొంతు పట్టుకున్నట్టు కొంచెం మాట్లాడాలనుకుంటున్నా, మాట్లాడలేకుండా. మళ్ళీ నిన్న ఏం జరిగిందంటే, తోట దగ్గర పోయినప్పుడు బాగా రేణిగాయలన్నీ తిన్నాను అనమాట. ఆత్రం తట్టుకోలేక, నోరు కంట్రోల్ చేసుకోలేక తిన్నా అనమాట. గొంతు ఆల్రెడీ నాకు ఆ మొత్తం అంతా మాట రాకుండా డిఫరెంట్గా వచ్చిందని తెలిసి కూడా తిన్నా అనమాట. అంత కంట్రోల్ చేసుకున్న సంవత్సరానికి ఒకసారి వచ్చే పొలం కదా, రేణిగాయలు చూసి అన్నీ లబలబ మెక్కాలనిపించింది అనమాట, మెక్కేసా అనమాట. ఇక్కడ వచ్చేసి ముందు రోజు అండి, వైకుంఠ ఏకాదశి 30 కదా, మంగళవారం కదా, ముందు రోజు అనమాట. సోమవారం నైటు నేను ఇల్లంతా క్లీన్ చేసేసుకొని తోట దగ్గరికి వెళ్ళేసి వచ్చి ఇలా మొత్తం నైట్ టైం అంతా పటాలన్నీ తుడిచేసుకొని పువ్వులు అలాంటివి ఏం పెట్టలేదన్నమాట. అంటే మార్నింగ్ మళ్ళీ పూజ చేసేసుకోవాలి కదా అనేసి ఆ రోజు నైట్ మొత్తం ఇలా పటాలన్నీ తుడిచేసుకొని నీట్గా పిల్లలు నిద్రపోయిన తర్వాత అన్నీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఇట్లా పటాలు ఇంట్లో తుడిచినప్పుడు ఏదన్నా ఫెస్టివల్స్కు ఖచ్చితంగా వాకిళ్ళు ఇలా బీరువా అంతా క్లీన్ చేసేసి ఇలా స్వస్తికు ఓమ అవన్నీ రాసుకుంటాను అనమాట. గంధంతో అలా రాస్తాను అనమాట. రెండు వాకిళ్ళకు బీరువాకు తప్పకుండా రాస్తాను అనమాట. అది ఎందుకో అలా మంచిదనేసి అలా రాసేస్తాను అనమాట. గంధం రాసేసి కుంకుమ పెట్టేస్తాను అనమాట. ఈరోజు నైట్ అయితే అయిపోయిందనమాట. మార్నింగ్ ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, ఎర్లీ మార్నింగ్ లేసేసినాను. ఇలా పూజ అయితే కంప్లీట్గా చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్ అయితే పెట్టేసి టెంకాయ అయితే కొట్టినాను అనమాట. నిజంగా ఈరోజు నేను గుడికి వెళ్తాను అనుకోలేదనమాట, అనుకోకుండా వెళ్ళినామన్నమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనము వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నామంటే చాలా అంటే చాలా, ఏ గుళ్ళో అయినా ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి ఉత్తర ద్వారం అయితే ఓపెన్ చేస్తారనమాట. ఆ వాకిలి గుండా మనం వెళ్ళి స్వామిని దర్శించుకున్నామంటే చాలా మంచిదన్నమాట. ఈరోజు మా తోడుకోడలు షాపింగ్ వెళ్దాం కడపకనిందనమాట. కడపకు వచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శించుకోకపోతే వైకుంఠ ఏకాదశి రోజు కాదు కదా అని ఇంకా ఎలాగోలో వెళ్దాంపా, ఇంకా ఎంత లేట్ అన్నా కానీ వచ్చినామన్నమాట. వచ్చిన తర్వాత తెలిసిందండి నిజంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలప్పుడు రథసప్తమి రోజు ఇలా ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజు అసలు జనాలు పట్టరు అనమాట. తెలుసు కూడా మా తోడుకోడలు ఏముందంటే గబగబ లోపలికి వెళ్ళేసి కొట్టేసి పదాం పని, ఇంత దూరం వచ్చినామన్నమాట. ఈరోజు ఉత్తర ద్వారం దర్శనం చేసుకోపోతే ఎందుకనేసి కీలో ఎంత టైం అన్నా కానీ అయితే అవుతుందిలే. పిల్లలు స్కూల్ పోయినారు కదా, స్కూల్ పంపించేసి వచ్చినాం కదా, ఏ కొంచెం పిల్లలన్నా ఉంటే కొంచెం ఏడుస్తారు అనిపించేదానికి. కానీ ఇంకా కీ లైన్లో నిలబడుకున్న కీ ఎలా ఉందంటే బయటికి అంటే గుడి రెండు వీధుల అవతలికి ఉందనమాట కీ, రోడ్లోనే పోతుందన్నమాట. ఇక్కడ బాబుని చూసి నాకు చాలా బాధ అనిపించింది అనమాట. గాంధీజీ వేషం వేసుకొని డబ్బులు అడుక్కుంటున్నాడు అనమాట. చాలా అంటే చాలా బాధ అనిపించింది అనమాట. ఆ వయసులో అతనికి కూడా ఎవరైనా చూస్తా అంటే కొంచెం నామోషిగా ఉంటుంది. ఏంటంటే చదువుకోవాలనిపిస్తుంది కదండి ఎవరికైనా, చిన్న పిల్లలకు వాళ్ళ అమ్మ నాన్న పరిస్థితి బాగాలేక, వాళ్ళు పుట్టడం బాగాలేక అలా ఏదో ఒకటి వాళ్ళు సంపాదించుకోవడానికి ఏదో ఒక వేషాలు అయితే వేసేసి నాకైతే కొంచెం బాధ అనిపించింది అనమాట. ఇక్కడ చూడండి రథసప్తమి రోజు ఆ రథం అయితే లాగుతారనమాట వెంకటేశ్వర స్వామిని పెట్టి. అప్పుడు భలే చేస్తారనమాట. అప్పుడు ఎంత జనాలు ఉన్నారు, ఇప్పుడు ఇంకా అంతకన్నా ఎక్కువ ఉన్నారనమాట. ఇది మెయిన్ ద్వారం అనమాట. లోపలికి గుడి లోపలికి వెళ్ళేదానికి మెయిన్ ఇలా వెళ్తామన్నమాట. ఇక్కడ దర్శనము రాత్రి మంగళవారం అర్ధరాత్రి అంటే 12 నుండి ఓపెన్ చేసినారనమాట. ఆ టైంలో జనాలు పట్టక ఆ టైంలో కూడా సర్వదర్శనం అంట, ప్రత్యేక దర్శనం అనమాట. ఈ దర్శనం ఇంత అని టికెట్లన్నీ రాసి పెట్టి ఇలా లోపల గుడి లోపల ఇలా పంపించేసినారనమాట. ఎలా అంటే అలా డబ్బులు కట్టేసి మేము వెళ్ళేసరికి 10:30 అయిందనమాట. 10:30కు ఓన్లీ సర్వదర్శనం ఒక్కటే పెట్టినారనమాట. అంటే ఇంకా డబ్బులు ఇచ్చేదిలే ఏం లే, అందరికీ ఒకే దర్శనమే, ఒకే కీనే, ఇంకా ఎంత దూరం అన్నా కానీ కీ లైన్లోనే వెళ్ళాల్సిందే అనమాట. కరెక్ట్గా 2:30 2 గంటలకు బయట వచ్చినాం అనమాట కీ లైన్లో నిలబడుకునే తర్వాత. ఇక్కడ ఉత్తర ద్వారం దగ్గరికి వెళ్ళే దగ్గర చూడండి మొత్తం 2 కీ లైన్లో వచ్చేసినారనమాట. ఫుల్లు ఏంటంటే తోసులాట మన తిరుపతిలో ఎలా జరుగుతుందో అలా ఉందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఈ ఉత్తర ద్వార దర్శనం లోపలికి వెళ్తానే స్వామి లేడనమాట. వెంకటేశ్వర స్వామిని గరుడ వాహనం మీద దేవుని కడపకి అదే అంటే అక్కడ కడపలో కొంచెం ఊరేగింపుకి తీసుకెళ్తారు కదా, అక్కడికి బయటికి అయితే తీసుకెళ్ళినారనమాట. లోపల ఏమంటే మనము ఉత్తర ద్వారం గుండా వెళ్ళాలని లోపలికి గుడి లోపలికి వెళ్ళేసి మళ్ళీ మేము లోపల నుండి తిరుక్కొని బయటకు వచ్చినాం అనమాట. ఏదైనా స్వామిని దర్శించుకోవాలని అదృష్టం ఉన్నదంటే ఎలాగోలైనా దర్శించుకుంటాం అనమాట. అలా వెళ్ళి ఇలా బయటకు వచ్చాను, ఎదురుగా స్వామి వచ్చినాడు అనమాట. ఒక టెంకాయ చేతిలోనే రెడీగా పట్టుకున్నాము, ఒక టెంకాయ అక్కడ లోపల జమ్మి చెట్టు దగ్గర కొట్టినామన్నమాట. అక్కడ కీ లైన్లో నిలబడుకొని అక్కడ స్వామి దగ్గర ఒక టెంకాయ కొట్టేసి ప్రశాంతంగా ముక్కొని ప్రశాంతంగా వీడియో తీసుకున్నాను అనమాట. అంటే జనాలు ఎందుకు లేరంటే ఇక్కడ స్వామి దగ్గర అందరు కీ లైన్లో నిలబడిపోయినారనమాట. కీ లైన్లో మొత్తం ఉండారు. బయట ఎవరో బయట దర్శనం అయిపోయి బయట ఫ్రీగా ఉండేవాళ్ళు కొంతమంది మాత్రమే ఉన్నారనమాట. ఏంటంటే ఈరోజు ఉత్తర ద్వారం దర్శనం చేసుకోవాలనేసి అందరు కీ లైన్లో నిలబడి ఇంకా ఉత్తర ద్వారం వెళ్ళాలనేసి ఉన్నారనమాట. బయట ఉండేవాళ్ళు చాలా తక్కువ అనమాట. అందుకే ఇక్కడ అంత జనాలు లేరనమాట. నిజంగా చూడండి స్వామి కింద గరుడు దేవుడు ఉన్నాడనమాట. పైన ఆయన పైన వెంకటేశ్వర స్వామి ఉన్నాడు అనమాట. గరుడ వాహనం మీద ఆయన ఊరేగింపుకు ఊర్లోకి వెళ్తున్నాడు అనమాట. అంటే కడప అంతా కొన్ని ఏరియాస్ అని ఉంటాయన్నమాట వాళ్ళకు.
పాతకాలం నుండి ఎక్కడెక్కడ తిరుగుతారో అక్కడల్లా ఆ బజార్లన్నీ తిరిగేసి మెరవనవుతాడనమాట. ఇంకోటి ఏంటంటే ఆటో ఎక్కుదామని బయటకు వచ్చినామా, ఇక్కడ కూడా స్వామి దగ్గరలోనే వెళ్తున్నాడు అనమాట. ఇంకా ఆత్రం తట్టుకోలేక కొద్దిసేపు అలా పల్లకి నెట్టి కొద్దిసేపు అక్కడ కొద్దిసేపు నిలబడుకొని ప్రశాంతంగా మొక్కు. నిజంగా చాలా దగ్గర నుండి దర్శనం అయిందండి, చాలా హ్యాపీ అనిపించింది. మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. ఏంటంటే నా న్యూ ఇయర్ అయితే వచ్చేసింది, కొత్త సంవత్సరం అయితే స్టార్ట్ అయిపోయింది. అందరికీ మంచి జరగాలి. ఈ ఇయర్లో జరగలేని పనులన్నీ కొత్త సంవత్సరంలో జరగాలని మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా కోరుకుంటాను అనమాట. నాకు కూడా ఈ ఇయర్ నాకు మంచి జరగాలి, నా ఛానల్ మెయిన్ నా ఛానల్ గ్రోత్ ఖచ్చితంగా నేను సక్సెస్ అయ్యి కొత్త సంవత్సరం నేను కోరుకుంటూ మీ ఆశీస్సులతో వీడియో చూడండి. ఇలా అంటే ఇలా బజార్లలో వెళ్తూ ఉంటే ఆ వీధులలో ఉండేవాళ్ళు బిగ్ బజార్లోకి వచ్చేసి టెంకాయ కొడుతున్నారనమాట. చూడండి, అందరూ చిన్న పిల్లలు అందరూ ఎంత మామూలుగా ఉండాలా, నిజంగా తిరుపతిలో చూసినట్టే ఉందన్నమాట. మేము తిరుపతికి వెళ్ళామంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి తిరుపతిలో టెంకాయ కొట్టేసి వస్తాం అనమాట. అంటే ఫస్ట్ దేవుడు ఇక్కడే అనమాట స్టార్టింగ్ అనమాట. ఓకే అండి, thank you so much. Bye friends.